భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య నాలుగు టెస్ట్ మ్యాచ్లు అయితే పూర్తయ్యాయి. కానీ ఈ క్రమంలో ఇంగ్లాండ్ జట్టు చేసిన ఘోరమైన మోసం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే దీనిపైన మరి ICC పెద్దలు ఏదైనా కఠినమైన చర్యలు తీసుకుంటారా, లేదంటే ఆ ఆటగాళ్ళని పూర్తిగా బ్యాన్ చేస్తారా అనే విషయం పైన కూడా మా తెలియట్లేదు. కానీ అసలు ఏం మోసం జరిగిందో చూద్దాం. ఇంగ్లాండ్ భారత భారత్ నాలుగో టెస్టులో విజయం కోసం చెయ్యని ప్రయత్నం చేయలేదు. అయితే ఇక ఆఖరి రోజు ఆటలో భారత బ్యాటర్లను అవుట్ చేసేందుకు ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ అన్ని విధాలా ప్రయత్నించాడు. తన వద్ద ఉన్న అన్ని వ్యూహాలను అమలు చేశాడు. పదే పదే బౌలర్లను ఫీల్డ్ సెటప్ చే మార్చాడు. కానీ ఆశించిన ఫలితాలు దక్కలేదు. దాంతో మాటలతో రెచ్చగొట్టే పనులు చేస్తూ నోటికి పని చెప్పాడు. స్లెడ్జింగ్తో కవ్వించాడు. అయినా కూడా ఎవ్వరూ కూడా ఏకాగ్రత కోల్పోకుండా ఓపికగా బ్యాటింగ్ చేశారు. ముఖ్యంగా జడేజా అలాగే సుందర్ జిడ్డు బ్యాటింగ్తో ఇంగ్లాండ్ బౌలర్ల సహనాన్ని పరీక్షించారు. అయితే ఇక ఈ క్రమంలో ఇంగ్లాండ్ ఆటగాళ్ళు విసిగెత్తిపోయి ఏం చేశారంటే, ఇక్కడ మీరు స్పష్టంగా చూసినట్టయితే బంతి ఆకారాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేశారు. ఇంగ్లాండ్ పేసర్ బ్రైడన్ కార్స్ బంతిని కాలి కిందకేసి తొక్కుతూ, అసలు దాన్ని మామూలుగా తొక్కట్లేదు అనమాట, దాని షేప్ మారిపోయేలాగా తొక్కుతూ ఉన్నాడు. అది కాస్త కెమెరాకు చిక్కింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ అవుతున్నాయి. అయితే క్రికెట్లో బాల్ ట్యాంపరింగ్ పెద్ద నేరం. బాల్ ట్యాంపరింగ్ అంటే బంతి ఆకారాన్ని దెబ్బతీసి కొత్త బంతిని అడగడం లేదా స్వింగ్కు అనుకూలించేలాగా బంతిని మార్చడం వంటివి ఆటగాళ్ళు చేస్తుంటారు. గతంలో ఇలా బంతి ఆకారాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేసిన ఆటగాళ్లు ICC నుంచి కఠిన శిక్షలు ఎదుర్కొన్నారు. ఎంపైర్లు కూడా బాల్ ట్యాంపరింగ్ చేయకుండా ఆటగాళ్లపై ఒక డేగ కన్ను వేస్తారు. ఇలాంటి ఘటనలు జరగకూడదనే ఆట ఆగిన ప్రతిసారి ఎంపైర్లు బంతిని అడిగి మరీ తీసుకుంటారు. ఆటగాళ్లు కూడా ఓవర్ పూర్తయిన వెంటనే ఎంపైర్కు బంతిని అందిస్తారు. ICC రూల్స్ ప్రకారం బంతి ఆకారం దెబ్బతీయడం పెద్ద నేరం. టవల్తో, ఉమ్ము, చెమటతో బంతిని పాలిష్ చేయవచ్చు, కానీ ఇతర వస్తువులతో అంటే హార్డ్ హార్డ్ ఎలిమెంట్స్తో ఈ రకంగా చేయకూడదు. ఆకారం దెబ్బతింటుంది. చేతి గోడతో గీకడం, కాలు కిందేసి తొక్కటం కూడా బ్యా బాల్ ట్యాంపరింగ్ కిందకే వస్తుంది. బాల్ ట్యాంపరింగ్ అనేది I C C code of conduct level three నేరంగా పరిగణిస్తారు. ఈ ఈ నేరం కింద కనిష్టంగా ఆరు మ్యాచ్లు, పన్నెండు వన్డేలు నిషేధం విధిస్తారు. ఆస్ట్రేలియా మాజీ ఓపెనర్ డేవిడ్ వార్నర్ అలాగే స్మిత్ ట్యాంపరింగ్ ప్రయత్నించి రెండేళ్ల పాటు నిషేధం ఎదుర్కొన్నారు. బ్రైడన్ కార్స్ పై కూడా నిషేధం విధించాలని టీమిండియా ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ మ్యాచ్ లో నిజంగా బ్రైడన్ కార్స్ కంపల్సరీగా బాల్ బాల్ ట్యాంపరింగ్ చేశాడు అని కనుక ప్రూవ్ అయితే మాత్రం తనని ఎవరు కాపాడలేరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.